అటవీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలనే సదుద్దేశంతో ప్రారంభించబడింది. మూడు మూడవ రోజుకి చేరిన ఆయన ఆమరణ దీక్ష ఇప్పుడు ఇంతకుముందే నేను మాట్లాడితే ఆయన ఏమంటున్నారంటే, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు నేను ఇక్కడ నుంచి కదలను, నా ఆరోగ్యం ఏమన్నా అవని రాంభూపాల్ అంటున్నారు ఆయన. అంటే ఆయనకి సమస్యను పరిష్కరించాలనే గట్టి పట్టుదల ఏ విధంగా ఉందో నాకు ఆయన మాటల్లోనే అర్థమవుతుంది. ఇప్పటికే ఆయన కొంచెం ఆరోగ్యపరంగా వీక్ అయినట్టు నాకు అనిపిస్తా ఉంది. నేను అది మాట్లాడితే కూడా అవంతా తర్వాత రాంభూపాల్ వాటి గురించి నేను పెద్ద పట్టించుకోవడం లేదు, మొదట ఆ సమస్య పరిష్కారం అవ్వాలా, దాని గురించే నేను ఆలోచిస్తా ఉన్నాను అనడం ఆయనకి ఈ సమస్యను పరిష్కరించాలనే దాని మీద ఉన్న చిత్తశుద్ధికి ఒక నిదర్శనంగా నేను ఈ సందర్భం చేస్తున్నాను. మనము దీనిని చూస్తే టీటీడీలో ఉన్న ప్రముఖ నాయకులు కానీ గతంలో ఈ సమస్యను పరిష్కారం పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన నాయకులు కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యను పరిష్కరించాలనే దిశగా ఆలోచించకపోవడం చాలా శోచనీయం. అది వాళ్ళు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టే రకంగా ఉన్నారు తప్పనిచ్చి సీనియర్లైన ముప్పై సంవత్సరాల పాటు సీనియర్ గా సేవలు అందించిన ఈ అటవీ కార్మికులకి వాళ్ళ న్యాయపరమైన హక్కుల కోసం వాళ్ళు అడుగుతుంటే దానిని కూడా వాళ్ళు విస్మరించి ఎటు పరిస్థితుల్లో దాన్ని సెటిల్ కాకుండా పరిష్కార దిశగా దానిని తీసుకోబోయే చర్య చర్యకి ఉపక్రమించకుండా నానబెడుతున్నారంటే దీనిలో వాళ్ళకి మనుషుల పట్ల, అందున టీటీడీ కార్మికుల పట్ల ఉన్న ఏ మాటి ప్రేమ ఉన్నది, చిత్తశుద్ధి ఉన్నది మనకు అర్థమవుతున్నది. జూనియర్లనేమో టైం స్కేల్ ఇచ్చి క్రమబద్ధీకరించారు, సీనియర్లేమో విస్మరించారు. ఇది ఎందుకో ఒక్క వెంకటేశ్వర స్వామికి చాలా బాగా అర్థమై ఉంటుంది. దానిని ఆయన ఇచ్చిన హామీని నిలబెట్టుకునే దిశగా ఏమాత్రం ప్రయత్నం చేయకుండా హామీని పక్కన పెట్టి బోర్డు సభ్యులు తీర్మానించినా కూడా దానిని పక్కన పెట్టి, అలా కోర్టు నుంచి కూడా ఏదో ఆర్డర్ వచ్చింది కదా, కోర్టు నుంచి డైరెక్షన్స్ వచ్చినా కూడా దానిని పక్కన పెట్టి ఒక ఈ కార్మికుల మీద కక్ష సాధింపు చర్యలు ఎందుకు చేపడుతున్నారు మనకి ఎవరికి అర్థం కావడం లేదు. దీనిలో వాళ్ళకి తెలియని స్వప్రజ స్వప్ర స్వప్రయోజనాలు ఏమన్నా ఇమిడి ఉన్నాయేమో అని మనకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఒక పక్క ఇదే కార్మికుల్లో ఉన్న కొందరిని మాత్రం టైం స్కేల్ ఇచ్చి వాళ్ళ వాళ్ళకి సహాయం చేయడం, మరొక పక్క వాళ్ళకంటే సీనియర్లని పక్కన పెట్టి విస్మరించడం చూస్తుంటే ఇది ముమ్మాటికి వాళ్ళు ఏదో ఆశించి చేస్తున్నారు తప్పనిచ్చి ఏది ఆశించకుండా మాత్రం కాదు. ఏది ఏమైనా సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఎవరైతే సీనియారిటీలో ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయకపోగా అన్యాయం చేస్తూ, ఎవరైతే సీనియారిటీలో లేరో వాళ్ళకి అవకాశం కల్పించడం చూస్తుంటే ఇది న్యాయపరంగా కానీ సహజ న్యాయ సూత్రాల పరంగా కానీ కరెక్ట్ కానేది అనేది మనకి సుస్పష్టమవుతున్నది. ఈ సందర్భంగా నేను ఒక్క విషయాన్ని చెప్తున్నాను. ఇక్కడ ఇప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు గతంలో అధికారంలో లేనప్పుడు కూడా ఈ సమస్య మీద చాలాసార్లు స్పందించిన విషయం నాకు గుర్తుంది. వాళ్ళు ఆ రోజు ఏం చెప్పారంటే, రైట్ రైట్ ఈ రోజు టిటిడి బోర్డు మెంబర్ గా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే ఏమి, ఇప్పుడు చంద్రగిరిగా ఎమ్మెల్యేగా ఉన్నారు.
చెవిరెడ్డి భాస్కర్ ఈడ వచ్చి పడుకున్నాడు.
ఆయన వీళ్ళకి మద్దతుగా ఇదే శిబిరంలో నిద్ర చేసిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అధికారంలోకి రాకముందు న్యాయం చేస్తామని నమ్మక నమ్మక నమ్మబలికి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సమస్యను పక్కన పెట్టేయడం వాళ్ళ రాజకీయ దురుద్దేశాలకు నిదర్శనంగా మనకు తెలుస్తున్నది. ఈరోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారంలో రాకముందు ఏ పని చేస్తామని చెప్పారో ఆ పని చేసేదానికి వాళ్ళకున్న అడ్డంకి ఏమో మనకు అర్థం కావడం లేదు. నాకు తెలిసి వాళ్ళకి ఏ అడ్డంకి లేదనేది సుస్పష్టం. వాళ్ళు ఏదో దురుద్దేశంతో దీన్ని అడ్డుపడుతున్నారు. లేకపోతే గతంలో మీరే చెప్పి మేము అధికారంలోకి వస్తే ఈ సమస్యను పరిష్కారం ఇస్తామని గట్టి హామీ ఇచ్చి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర హామీ ఇప్పించి బోర్డు తీర్మానం చేసి అందున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు కూడా డైరెక్షన్స్ ఇచ్చుంటే వాటిని పక్కన పెట్టడం అనేది వాళ్ళ దురుద్దేశాన్ని తేట తెల్లం చేస్తున్న తప్పనించి మరొకటి కాదు. ఏమి ఏమైనా Kandharapu Murali గారు చేస్తున్న ఈ దీక్ష వల్ల ఈ నష్టపోయిన కార్మికులందరికీ న్యాయం జరగాలని నేను కోరుకుంటూ, ఈ దిశగా కాంగ్రెస్ పార్టీ ఏ పూర్తి స్థాయి మద్దతు పలుకుతుందని, అవసరమైతే మా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులను కూడా దీనిలో ఇన్వాల్వ్ చేస్తా ఇన్వాల్వ్ చేస్తామని నేను ఈ సందర్భంగా సెలవు తీసుకుంటాను. మరొక్కసారి నేను Kandharapu Murali గారిని ఆ కోరుకునేది కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించాలని నేను అన్నగారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. నమస్తే, thank you.
ఆమరణ నిరాహార దీక్షలో ఉన్నటువంటి Kandharapu Murali, ఆయనతో పాటు బాధితులు ఉన్న వీళ్ళందరికీ కూడా, ఇక్కడ విచ్చేసిన వీళ్ళందరికీ కూడా అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. సోదరి సోదరులారా, మూడు సంవత్సరాల పైగా అన్యాయం జరిగిందని ఇంత సుదీర్ఘమైన పోరాటం జరగటం చాలా అన్యాయం, దుర్మార్గం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ చెప్తూ ఉంటాడు, మా ఉద్యోగులు కార్మికుల పక్షపాత ప్రభుత్వం అని, మీకు ఒక కార్డు ముక్క రాస్తేనే పరిష్కారం చేస్తానన్నాడు. ఇన్ని సంవత్సరాల నుంచి, ఇన్ని రోజుల నుంచి పోరాటం చేస్తూ ఉంటే ఆయన కంటికి కనిపించలేదా? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వలేదా? పత్రికలు చూడలేదా? మీడియా చూడలేదా? కాబట్టి చూసి చూడనట్టు నటిస్తూ ఉన్నారా? ఇంత పబ్లిక్ లో ఇంత వందలాది మంది మద్దతుతో, వేలాది మంది మద్దతుతో ఈ రోజు ఆఖరికి మా ప్రాణ త్యాగం చేస్తామని చెప్పని సిఐటి రాష్ట్ర జిల్లా కార్యదర్శి, రాష్ట్ర ఉపాధ్యక్షులు మన Kandharapu Murali ముందుకు వచ్చాడంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సోదరులారా, కార్మికులారా, ఈ ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉంది. ఈ ఈ అధికార పార్టీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా అధికార పార్టీ వాళ్ళే. టిటిడి చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నాడు. మరి ఎందుకు పరిష్కారం చేయదు? గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చిన వాళ్ళు స్వయంగా ముఖ్యమంత్రి హామీ ఇస్తే మాట తప్పని మడవ తిప్పని ముఖ్యమంత్రి మూడున్నర సంవత్సరాలు జరుగుతూ ఉంటే ఇంకా ఆయనకు సమయం సరిపోలేదా? కాబట్టి ఇటువంటి ప్రభుత్వాలు చాలా మొండిగా ఉన్నాయి. అందుకే మన సిఐటి నాయకత్వాన మొన్ననే మహిళలు, వంటింటికి పరిమితమైనటువంటి మహిళలు, అంగన్వాడీ మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది వాళ్ళు పోరాటం చేశారు. ఆ పోరాటంలో మీరు చూశారు ఈ ప్రభుత్వం ఎంత కార్మిక వ్యతిరేక ప్రయత్నం చేసిందో. కార్మికులు అంగన్వాడీ మహిళలను చూడకుండా అక్రమంగా తాళాలు పగలు కొట్టి సెంటర్లు పెట్టుకోవటం, అదే విధంగా మహిళలను చూడకుండా నోటీసులు ఇవ్వటం, కేసులు పెట్టడం, అదే విధంగా ఆఖరికి వర్తించినటువంటి ఎస్మా లాంటి ప్రమో ప్రయో ప్రమాదకరమైనటువంటి ఎస్మా లాంటి దుర్మార్గమైన చట్టాన్ని కార్మికులు ప్రయత్నించారు. అంటే ఒక అంగన్వాడికే కాదు, అది మొత్తం అందరి కార్మిక వర్గానికే నిర్బంధం ప్రయోగించేటువంటి చట్టం. కాబట్టి ఈ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఇగోకు పోయి ఇగోకు పోయి ఈ రోజు ఆ సమస్యను వాళ్ళు ఎన్నిటికీ అదరలేదు, బెదరలేదు. వాళ్ళు మొత్తం ఐక్యమై వాళ్ళ వెంటనే సిఐటి రాష్ట్ర వ్యాప్తంగా ఉండి నాయకత్వం జైళ్ళు, కళ్యాణ మండపం మొత్తం నింపేసిన ఆ రోజుల్లో అప్పుడు అర్ధరాత్రులు పిలిచి చర్చలు పిలిచి వాళ్ళ సమస్యలు అన్ని కూడా పరిష్కారం చేసుకున్నారు. ఆ విధంగా పోరాట స్ఫూర్తి మనకు అంగన్వాడీ రాష్ట్రంలో ఇచ్చారు. ఆ స్ఫూర్తితో మనం మనంతా పోరాటం చేయాల్సి ఉంది. మీరు ఒంటరిగా లేరు. మనం మురళీ అన్న గారు చేస్తున్నటువంటి మీ అటవీ కార్మికులకి వాళ్ళు అనేకమైన పనులు చేస్తూ ఉన్నారు.
అటువంటి వాళ్ళకి న్యాయం చేయకపోవటం, సీనియారిటీని గుర్తించకపోవడం, చట్ట ప్రకారం చేయకపోవడం, చట్ట ప్రకారం కోర్టు ఇచ్చిన తీర్పులు కూడా నువ్వు అమలు చేయకుండా ఉల్లంఘిస్తున్నావు అంటే మీ అధికారులు, అధికార పార్టీ వాళ్ళు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్న చైర్మన్లు మీ ఉద్దేశం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నాం. త్వరలో ఎన్నికలకు రాబోతూ ఉన్నారు. వీళ్ళ సమస్యల పరిష్కారం చేయకుండా ఇన్ని సంఘాల మద్దతు ఇచ్చి వేలాది మంది ఇది అన్యాయం అని చెప్తూ ఉంటే వాళ్ళ సమస్య పరిష్కారం చేయకుండా ఎలక్షన్ లెక్క లేకొస్తావు అని చెప్పని ఈ రోజు కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకుని పెడతాడు, ఎవరిని పెడతాడు, మరి ఎట్లా వస్తావు, ఎవరు అడుగుతావు ఓట్లు? కాబట్టి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలి. ఇది చాలా న్యాయమైన కోరిక. అందుకనే పబ్లిక్ లో వచ్చి ఈ రోజు ఆమరణ నా ప్రాణాలైనా ఇస్తామని చెప్పని మురళీలు అంటారు. వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళ ప్రాణాలకు ఏమైనా జరిగినా ఈ ప్రభుత్వం, ఈ అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటానికి మా అన్నమయ్య జిల్లా సిఐటి తరఫున సంపూర్ణ మద్దతు సెలవు తీసుకున్నాను.
టీటీడీ ఫారెస్ట్ వర్కర్స్ చేస్తున్న పోరాటం మూడేళ్ల పైగా చేస్తామంటే పిలిస్తే నేను గెలుస్తానే ఈ ఎమ్మెల్యే తిరుపతిని మార్చేస్తానన్నాడు. ఈ వీధిని ఎత్తుకొని పోయి ఆ వీధిలో పెట్టేస్తాను, ఆ వీధిని ఎత్తుకొని పోయి ఈ వీధిలో పెట్టేస్తాను అని చెప్పిన ఎమ్మెల్యే అయినా ఇంతవరకు ఎట్ట ఎన్నోసార్లు పోతూ ఉంటాడు, ఎన్నోసార్లు వస్తూ ఉంటాడు. కానీ ఈ ఫారెస్ట్ వర్కర్స్ మూడేళ్ళుగా చేస్తామంటే ఆ ఇది ఆయన కనపడటంలే. ఇప్పుడు వాళ్ళ కొడుకు తయారైనాడు. వాళ్ళ కొడుకు గెలవాలంటే వీళ్ళు ఈడ కూర్చుంటే గెలుస్తారా? గెలవాలనేసి ఏదేదో చేస్తాను, ఆ వీధిని మార్చేస్తాను, ఈ వీధిని మారుస్తాను అంటాడు. నువ్వు మారిస్తే విషయం పక్క పెట్టి మూడేళ్ళుగా చేస్తా ఉన్న కార్మికుల్ని నువ్వు పట్టించుకోకపోతే ఇంక నువ్వు టీటీడీ చైర్మన్ అయినా ఇప్పుడు ఎప్పుడు పట్టించుకుంటావు? ఇంకోటి ఏమంటే సీనియర్ని వదిలేసి ఇదంత అన్యాయం అంటే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఓడిపోతున్నారు. ఇప్పుడు చంద్రగిరిలో కూడా అది ఉండే పరిస్థితి కనపట్లే. సీనియర్ని వదిలేసి జూనియర్ని జూనియర్ని గెలిపి సీనియర్ని పర్మనెంట్ చేయడం ఇది ఏమైనా న్యాయమా? ఎవరికైనా చెప్తే ఎవరికి చెప్పినా నిన్నటి వరకు పెద్దగా పట్టించుకోవట్లే టౌన్లో జనాలు కూడా. నిన్న మెసేజ్లు, వాట్సాప్ మెసేజ్లు వచ్చి నిరాహార దీక్షలో కూర్చోండి మురళన్న, మీ మిగతా కార్మికులకి చాలా ఇబ్బందిగా ఉందంటేనే తిరుపతి నగరంలో ఒక్కసారి ఉలిక్కి పడింది. ఏం జరుగుతుంది ఇప్పుడు కనుక్కున్నారు వాళ్ళు ఏమి అనేసి. మూడేళ్ళుగా గమ్మున్న ఆ జనాలు కూడా ఇప్పుడు కనుక్కున్నారు ఏమైంది, ఎందుకు ఇబ్బందిగా ఉంది అని అనేసి. మొత్తం తిరుపతిలో చాలా ఏరియాలో చర్చ జరుగుతూ ఉంది, ఎందుకు ఎందుకు ఈ మాట చేస్తున్నారు అనేసి. అటువంటి వీళ్ళు అసలు నాయకులే నాని. మళ్ళీ మేము నాయకులు ఆదర్శంగా మేము మేము ఆ భావజాలంతో పుట్టినాము, ఈ భావజాలంతో పుట్టినాము అంటారు. కానీ ఏ భావ అసలు ఇబ్బందుల్లో ఉండాలని ఆదుకోకపోతే మీరేమి లీడర్లని అడతాను. ఇప్పటికైనా టీటీడీ బోర్డు మీటింగ్లో పర్మనెంట్ గురించి నిర్ణయం తీసుకొని ఇమ్మీడియట్ గా వచ్చి ఈ నిరాహార దీక్షని విరమింప చేయాలా, లేకపోతే మీ మెడల వంచి మీరు వచ్చేట్టుగా చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
పేరు చిట్టిబాబు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, తిరుపతి. ఈరోజు మన Kandharapu Murali ఆమరణ నిరాహార దీక్షకి కూర్చోవటం చాలా బాధాకరమైన విషయం. అసలు మన తిరుపతిలో ఉండి భూమన కరుణాకర్ రెడ్డి గారు, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారు ఎప్పుడో చేయాల్సిన సీనియర్లని పర్మినెంట్ చేయకుండా ఈరోజు జూనియర్లను చేయటం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు రేపు ఎలక్షన్లో ఎట్టా అందరూ ఓడిపోబోతున్నారు. ఇది వాళ్ళకి చాలా చంపపెట్టు అయిన విషయం. ఇది మేము చాలా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వామపక్షాలకు ఎప్పుడు మద్దతుగానే ఉంటాం. జై కాంగ్రెస్.
టిటిడి అటవీ కార్మికులు ముప్పై ఎనిమిది నెలల పై నుండి వారి యొక్క రావాల్సినటువంటి జీత భత్యాలు అందరితో సమానంగా, అదేవిధంగా టీటీడీలో ఏమైతే అక్కడ ఎంప్లాయీస్కి ఉందో ఆ ఫెసిలిటీస్ అన్నీ మాకు కూడా ఇవ్వాలి అని ఎన్నో రోజులుగా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పోరాటంలో తిరుపతిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు వచ్చాం, మాట్లాడుతున్నాం, వెళ్తా ఉన్నాం. అయితే దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి సిఐటి అనుబంధం అయినటువంటి ఈ యొక్క దీనికి మురళీ గారు, Kandharapu Murali గారు, వారితో పాటు వారితో పాటు కమ్యూనిస్ట్ నాయకులు అందరూ కూడా పేరు పేరున నాయకులు నాయకురాలు అందరూ కూడా దీని యొక్క కార్యక్రమంలో నిరంతరం వారికి మద్దతు ఇస్తూ పోరాడుతూనే ఉన్నారు. ఎన్నిసార్లు ర్యాలీ చేయాలి, ఎన్నిసార్లు నిరాహార దీక్ష చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, చూసి చూసి అలసిపోయి ఎన్నిసార్లు టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ ముందర కూడా ధర్నా చేయడం జరిగింది. అయినా కూడా ఈ కార్మికుల పట్ల ఎందుకు చిన్నచూపు చూస్తున్నారో, తిరుమల తిరుపతి దేవస్థానం ఏమన్నా డబ్బు లేదా అంటే కోట్లాది రూపాయలు ఉన్నాయి. ఆ కోట్లాది రూపాయలు ఈ ప్రాంతం నుంచి ఎక్కడికెక్కడికో తరలిపోతున్నాయి. ఏవేవో సేవా కార్యక్రమాలు చెప్తా ఉన్నారు. కానీ నిరంతరం ఆ భగవంతుడికి సేవ చేసి ఈ తిరుపతి పట్టణం కానీ ఈ కొండలు కానీ పచ్చగా ఉండాలని నిరంతరం వాళ్ళ సేవల్ని అందిస్తున్నటువంటి ఈ కార్మికుల పట్ల ఎందుకు ఈ ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చిన్న చూపు మాకు అర్థం కావడం లేదు. ఆ రోజు అధికారం కోసం ఈ రాష్ట్రంలో ఎవరైతే ఈ విధంగా వివిధ రంగాల్లో వివిధ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి కార్మిక సోదరులందరినీ కూడా నేను రాగానే మీకందరికీ పర్మనెంట్ ఉద్యోగాలు, మీకన్నీ కూడా నేను అన్ని రకాల ఫెసిలిటీస్ చేస్తానని ఇంతమందిని మోసం చేసి అధికారంలో వచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు కూడా కళ్ళు తెరవకపోతే ఆ భగవంతుడే కళ్ళు తెరిపించే రోజు దగ్గర ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా తిరుపతి పట్టణ ఎమ్మెల్యే గారు మరియు టీటీడీ చైర్మన్ గారు అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారు ఐదు నెలలు పైనైంది అధికారం చేపట్టి. ఈ తిరుపతిలో ఉండేటువంటి ఈ కార్మిక సోదరులు ఎన్ని రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి బాధపడుతున్నారో మీకు తెలుసు. ఎందుకు మీకు కూడా వారి పట్ల చిన్న చూపు? రేపు మీ మీకు మొన్న ఎలక్షన్లో వాళ్ళందరూ పనిచేశారు, మ్యాక్సిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పనిచేసిన వాళ్ళే. ఏదో మీ ప్రభుత్వం వస్తే తప్పకుండా న్యాయం జరుగుతారని ఆశపడి మోసపోయినటువంటి ఈ సోదరి సోదరిమణులకు మీరు వీరి పట్ల చిన్న చూపు చూడడం అన్యాయం. దాన్ని తొందరలో కూడా వీళ్ళందరూ గుణపాఠం తెలియజేస్తారని తెలియజేసుకుంటూ, తప్పకుండా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి మీకేమైతే రావాలో అవన్నిటినీ కూడా పర్మనెంట్ చేసేదానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ఇంకొక మాట చెప్పదలుచుకున్నాను. Kandharapu Murali గారు ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ఇప్పటికే మూడు రోజులు అయింది. ఆయనకి ఏదన్నా ఆరోగ్యం ఇబ్బంది జరిగితే తిరుపతి పట్టణం అంతా కూడా అట్టుడికి పోతుందని ఈ యొక్క హెచ్చరిక కరుణాకర్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా వెంటనే వారి యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
దీక్షలకి సారథ్యం వహిస్తున్న సిఐటియు తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా టీటీడీ అటవీ కార్మికుల ఉద్యోగుల సంఘం గౌరవాధ్యక్షులు Kandharapu Murali గారు, దీక్షలు కూర్చున్న నాయకులు అందరికీ కూడా ముందుగా చిత్తూరు జిల్లా సిపిఎం పార్టీ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మద్దతుగా విచ్చేసిన తెలుగుదేశం నాయకులు దంపూరి భాస్కర్ గారు, కాంగ్రెస్ నాయకులు రాంభూపాల్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న నాయకులు, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారు, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నినాదం మానవ సేవే మాధవ సేవ అని చెప్పి ఈరోజు చాలా గొప్పగా ఎక్కడ చూసినా ఒక బలమైన నినాదం ఇస్తూ ఉంది. అయితే టీటీడీ అటవీ శాఖలో పనిచేస్తున్న అటవీ కార్మికుల సమస్యల మీద వాస్తవంగా కార్మికులతో నాకు ప్రత్యక్ష అనుబంధం కూడా ఉంది. గతంలో ఇక్కడ తిరుపతిలో ఉన్నప్పుడు ఆ సంఘం నేను కూడా చూశాను. అప్పటి నుంచి కూడా వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానంలో అటవీ శాఖలో ఈరోజు ఈ తిరుమల కొండలు ఇంత పచ్చగా ఉండడానికి గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మొత్తం ప్రాణత్యాగం సిద్ధపడి ఈరోజు ఇక్కడ కూర్చున్న అటవీ కార్మికులు ఈరోజు ఈ తిరుమల కొండను ఏడు కొండల్ని కాపాడిన పరిస్థితి ఈరోజు ఈ దేశంలో ప్రతి ఒక్కరూ చూసిన పరిస్థితి ఉంది. అలాంటి ప్రాణత్యాగానికి సిద్ధపడిన అటవీ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయకుండా ఈరోజు నిర్లక్ష్యం చేయడం అనేది తిరుమల తిరుపతి దేవస్థానానికి తగదని చెప్పి ఈరోజు హెచ్చరిక చేయదలుచుకున్నాం. అందువల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు నిధులు ఎక్కడో ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడో ఖర్చులు పెడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఆ సంస్థలో పనిచేస్తున్న ఈరోజు ప్రతిష్టకి, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను కాపాడడంలో చాలా కీలక పాత్ర పోషిస్తున్న అటవీ కార్మికుల సమస్యలు మాత్రం ఈరోజు పరిష్కారం చేయకుండా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళైతే ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉన్నారో కొద్ది మందిని, అదేవిధంగా అడ్డదారులో అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయకుండా అడ్డదారిలో కొంతమందిని పర్మనెంట్ చేసిన పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. ఈ అన్యాయం చాలా తీవ్రమైన అన్యాయం. అందువల్ల ఇక్కడ న్యాయమైన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేంత వరకు ఇక్కడ నిరవధిక దీక్షలు చేపట్టడం అనేది చాలా ఈ రోజు రాష్ట్రంలోనే దేశంలోనే ఇంత సుదీర్ఘమైన రోజులు నిరాహార దీక్షల కార్యక్రమం ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిందంటే అసలు దేశానికే, వాస్తవంగా ఒక పక్క ప్రపంచానికే చాలా ధార్మిక సంస్థ, చాలా ఆదర్శవంతమైన సంస్థ అని చెప్పి ఈరోజు ఏదైతే చెప్పుకుంటున్నారో మరి ఇక్కడ సంవత్సరం దాటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దీక్షలు కొనసాగిస్తా అంటే ఇది అప్రతిష్ట పాలు చేయడానికి మీరే ప్రధానమైన కారణం అని చెప్పి ఈరోజు వాళ్ళు గ్రహించాలి. చైర్మన్ గారు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న టీటీడీ ఈఓ గారు, అధికారులు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వం కూడా చాలా చిత్తశుద్ధితో ఈరోజు అటవీ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యం చేయడం అనేది చాలా దుర్మార్గం. దాని ఇప్పటికైనా ఈ రోజు ఈ ప్రాణత్యాగానికి సిద్ధపడి ఈ రోజు ఇక్కడ Kandharapu Murali గారు కానీ లేకపోతే అక్కడ అటవీ కార్మికుల నాయకులు వీళ్ళందరూ కూడా ఈ దీక్షలు కూర్చొని మొత్తం మా సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి కూర్చున్నారంటే ఇది చాలా వాళ్ళ త్యాగానికి మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలి. అందువల్ల ఇప్పటికైనా ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సమావేశం అని చెప్పి ఈ రోజు చెప్పుకున్నారు. మరి ఆ బోర్డు సమావేశంలో ఇలాంటి సమస్యల అజెండాలు పెట్టకుండా ఓ పక్క కాంట్రాక్ట్ కార్మికులు, వేలాది మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. ఇప్పుడు తిరుమలకి అనేక సార్లు పారిశుద్ధ్యంలో చాలా బాగుందని చెప్పి ఈ రోజు నాయ అధికారులు వెళ్ళి ఢిల్లీలోనో లేకపోతే ఇంకొక చోట ఈరోజు బిరుదులు తీసుకుంటున్న, అవార్డులు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. వీటికన్నిటికీ ప్రధానమైన కారణం ఈ సంస్థలో పనిచేస్తున్న కార్మికులే చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాంటి కార్మికులు మాత్రం అభినందించకుండా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకుండా మీరు మాత్రం ఈ ప్రతిష్ట లేకపోతే దీనికి వీళ్ళు కార్మికులు చేస్తున్న శ్రమని మీరు మాత్రం అభినందనలు తెలియజేసుకుంటున్నారని ఈ రోజు దేశవ్యాప్తంగా అలాంటి పరిస్థితి కాకుండా దీనికి కారకులు ఎవరైతే ఉన్నారో అలాంటి కారకులు కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇలా ఈ దీక్షలు జయప్రదం కావాలని తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పటికైనా దిగొచ్చి ఈ సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఆలోచించాలని చెప్పి దాన్ని పూర్తి స్థాయిలో చిత్తూరు జిల్లా కమిటీ నుంచి మేము సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఏడో తారీఖు
తిరుమలలో ముళ్ళగుంతలనే చోట మునిరాజు ఇక్కడ వచ్చి కూర్చోన్నాడు. పదిహేను మందితో నండూరి ప్రసాదరావు ఆశీర్వాదంతో ఈ సంఘాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించడం జరిగింది. అంచెలంచెలుగా కూడా అనేక పోరాటాలు చేయడం జరిగింది. పది పది రూపాయల యాభై పైసలు జీతాన్ని పదహారు యాభై పైసలు, అదేవిధంగా టీటీడీలో ఉన్న అన్ని సౌకర్యాలను కాంట్రాక్ట్ ఫారెస్ట్ కార్మికులు కూడా నండూరి ప్రసాదరావు ఆశీర్వాదంతో పొందినాము.
బాగున్నావు కదా?
ఒక్కసారిగా మూడు వేల ఐదు వందల మంది ఎంఎస్ ప్రసాద్ ఈవో గారు,
అవునా? నమస్తేనా?
కోఆపరేట్ చేశారు మన వాళ్ళు.
కనుమూరి బాపరాజు బోర్డు చైర్మన్, మన నండూరి ప్రసాదరావు
అంగన్వాడీ స్ట్రగుల్లో కూడా బాగా కోఆపరేట్ చేశారు మన వాళ్ళు అన్ని జిల్లాల్లో.
ఓకే ఓకే, ఏదైనా చేద్దాం మనం.
ఒత్తిడికి ఒక్కసారిగా మూడు వేల ఐదు వందల మందిని
షర్మిల గారు స్టీల్ ప్లాంట్ వచ్చారు మొన్న.
ఓకే ఓకే
స్టీల్ ప్లాంట్ మా టెంట్ దగ్గరకు వచ్చారు,
టీటీడీలో పర్మనెంట్ చేసిన ఘనత
ఓకే,
చాలా బాగా మాట్లాడారు,
ఈ
అవును అవును,
ఎక్సలెంట్ గా మాట్లాడారు.
సిఐటి ఎర్ర జెండాది.
నమస్తే.
అదే విధంగా నేను ఇప్పుడు ముఖ్యంగా మనం చేసేది ఏంటంటే చరిత్ర అంతా
మా పిన్నమ్మ చనిపోయారు, అందుకే నేను
ఓ ఏం పర్లేదు, ఏం పర్లేదు సార్, ఏం పర్లేదు, thank you.
చెప్పదలుచుకోలే, నేను ఆ హిస్టరీ అంతా చెప్పదలుచుకోలే. రెండు మాటలు మన సారు దృష్టికి తెస్తా ఉండ. ఏ సంస్థలైనా ఉద్యోగులు ఉద్యోగం చేస్తారు, జీతాలు తీసుకుంటారు, రిటైర్ అయితే పెన్షన్ తీసుకుంటారు, ఏదో ఒక రకం కూడా లబ్ధి పొందుతారు. కానీ టీటీడీలో ఫారెస్ట్ కార్మికులు అడవి కోసం, దేవుడి కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఏ ఉద్యోగుడు ప్రాణాలు పోగొట్టుకోడు, బతుకుంటే బొలిసాగు తినొచ్చు అని చెప్పేసి ఉద్యోగం మానేస్తాడు. కానీ మా అటవీ కార్మికులు ఆ అడవుల్లో పోయేసి కాలయ్య అనే ఒక ఆయన అగ్గులు అట్లే కాలిపోయినాడు, బగ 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 మండిపోయాడు, నిలువున అందరూ చూస్తుండగా చచ్చిపోయినాడు. కృష్ణయ్య అనే ఒక కార్మికుడు పాము కాటు గురి చచ్చిపోయినాడు. అదేవిధంగా తిరుమలలో ముఖ్యంగా అనేక కోణంలో దొంగ సారాయి కాంచేవాళ్ళు, ఎర్ర చందనం స్మగ్లర్లు, సంఘ వ్యతిరేక శక్తులందరూ కూడా మా ఫారెస్ట్ కార్మికులు తరిమి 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 కొట్టినారు. ఆ సందర్భంలోనే మన ఫారెస్ట్ కార్మికుల్ని ఆ స్మగ్లర్లు చంపేయడం జరిగింది. టీటీడీ అధికారులు పట్టించుకోలే, పోలీసు వాళ్ళు మేము ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే రావడానికి కుదరదని చెప్పేసి నిస్సహాయతను చూపినారు. మామండూరు పోయేసి మన ఫారెస్ట్ కార్మికుని చంపిన దొండగల్ని పట్టుకొచ్చి రామ్ తివారి అప్పుడు ఎస్పీకి అప్పగించినాం. ఇంకా అదే విధంగా ఉన్మాదుల పేరుతో మహిళలు ముగ్గురిని అడవిలో చంపేశారు స్మగ్లర్లు. అట్లా ప్రాణాలు పోగొట్టుకొని చావులకు గురయ్యి, దాడులకు గురయ్యి ఆ తిరుమల ప్రకృతిని కాపాడుతుండే కార్మికులు మా అటవీ కార్మికులు, ప్రాణాలు అర్పణం చేసిన కార్మికులు. ఈ మధ్య కాలంలో చెప్పాలంటే తిరుమల కొండ తగలబడిపోయింది.
ఎవరి వల్ల కూడా కంట్రోల్ కాలే, ఫైర్ ఇంజన్లు పనిచేయలే, అమెరికా యంత్రాలు తెచ్చుకున్నారు పనిచేయలే, ఢిల్లీ నుంచి సైన్యం వచ్చినారు పనిచేయలే. మా అటవీ కార్మికులు చచ్చినా సస్తాంగని దేవుణ్ణి కాపాడుకోవాలని ఏ మాత్రం ఎవరి పాటకు ఉన్నా వెంకటేశ్వర స్వామి భస్మమైపోయింటాడు. మా దేవుణ్ణి కాపాడాలని చెప్పేసి బట్టలు ఇప్పేసి పచ్చి మండలు ఈత మండలు సాగరనాథ స్వామిని దేవుణ్ణి కాపాడతామని చెప్పేసి ఆ మంటలను ఆర్పిన ఘనత మా ఫారెస్ట్ కార్మికులు. ప్రాణాలు పోగొట్టుకొని కష్టాలు గురి అయ్యి ఆఖరికి దేవుని కూడా వీళ్ళు రక్షించాల తొందరగా పారిపోయినారు పెద్ద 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 మనుషులంతా. నా అటవీ కార్మికులు చావుకు తెగించి కాపాడినారు. ఇంత సేవ చేస్తే మూడు వందల అరవై రెండు మంది ఉంటే చెవిరెడ్డి ఆయన కావాల్సిన నూట అరవై రెండుని పరిమితి చేసుకొని ముప్పై ఏళ్ళు సర్వీసు మా కార్మికులకు ఉంది, పదేళ్ళు సర్వీసు బ్రేక్ ఉంది. పదేళ్ళు సర్వీసు బ్రేక్ ఉండేటటువంటి వాళ్ళని పర్మనెంట్ చేస్తారా? ఈ దేశంలో ఏమన్నా రెండు మూడు చట్టాలు ఉన్నాయా? భారత చట్టం ఒకటి, టీటీడీ చట్టం ఒకటి, ధర్మారెడ్డి చట్టం ఒకటి, చెవిరెడ్డి భాష చట్టం, నాలుగైదు రకాల చట్టాలే ఉందా? కనీసం దయ దాక్షిణ్యము చట్టాన్ని గౌరవించాలి కదా. బోర్డులో తీర్మానం చేసి టైం స్కేల్ ఇస్తామని చెప్పేసి ఎగర కొడతారా? అప్పుడు బోర్డుకి ఏం విలువ లేదా? మరి బోర్డు ఎందుకు ఉండేది? ఎవరి ఇష్టానికి వాళ్ళు పరిపాలన చేసేనుకుంటే చెవిరెడ్డి అందుకో, ధర్మారెడ్డి అందుకో, కన్నాకడ అండుకొని కంపెనీలు పెట్టుకొని మీరు ఎందుకు దేవుడిని? దేవుడి డబ్బు ఎవరిది? ప్రజలది. ప్రజలకు జవాబుదారిగా ఉండాలి పెద్ద మనుషులు. చట్టాన్ని గౌరవించరు, కోర్టును గౌరవించరు, సావుకు తెగబడి పనిచేసే మా కార్మికుల పట్ల దయ, దాక్షిణ్యం, సానుభూతి, ప్రేమ ఏమి లేనటువంటి వీళ్ళు మనుషుల, నరరూప రాక్షసుల ఆలోచించాలి. అందుకని మా కార్మికులు మూడు సంవత్సరాల రెండు నెలలు పదకొండు వందల అరవై రోజులు అనుకుంటా ఈరోజు పోరాడుతూ ఉంటే కళ్ళు లేవా, చెవులు లేవా? చట్టం ఏం చేస్తా ఉంది, వ్యవస్థ ఏం చేస్తా ఉంది, ఏ మాత్రం జ్ఞానం ఉండాలి కదా. అందుకని ఈరోజు అన్ని రకాల పోరాడి మా శక్తి యుక్తులంతా కూడా వెచ్చించి గత్యంతరం లేని పరిస్థితిలో చావనన్న సత్సాంగం మేము గెలవాలి, మా గెలుపు కోసం మా ప్రాణాలు పోయినా పర్వాలేదని చెప్పి సిఐటి నాయకత్వం, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, అట్లే మన ఫారెస్ట్ నాయకులందరూ కూడా ప్రాణాలకు తెగించి ఇక్కడ కూర్చుని ఉన్నారు. ఆ విషయాన్ని మీ దృష్టికి తేవాలని నేను మీకు కొంత అడ్డుపడడం జరిగింది. కాబట్టి ఏంటంటే జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి నిన్న మొన్న అందరూ వచ్చినారు. Anganwadi, ASHA, mid day meals, భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు, రైతు రైతు కూలీలు, అన్ని రకాలు కూడా అన్ని మండలాల నుంచి కూడా నిన్న మొన్న మద్దతు తెలిపినారు. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో సిఐటి నాయకత్వాన టీటీడీ అటవీ కార్మికుల మద్దతుగా ధర్నాలు జరుగుతా ఉంది. ఇది వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ ప్రత్యేకమైనటువంటి ఈ ఆపద సమయంలో విశాఖ ఉక్కును ఎలాగైతే మీరు రక్షిస్తూ ఉన్నారో అలాగే మా పోరాటాన్ని, మా అటవీ కార్మికుల యొక్క కష్టాలను మీరు ఆదుకోవాలని చెప్పేసి మా కార్మికులందరి తరపున, చిత్తూరు జిల్లా సిఐటి తరపున మీకు విజ్ఞప్తి చేస్తూ, మీ అపూర్వమైనటువంటి మీ అనుభవాలు, పోరాటాలకు మీకు పెట్టిన విద్య, ఈ రోజు విశాఖలో ఉక్కుందంటే సిహెచ్ నరసింహారావు ఒక తెగింపు పోరాటమే. ఈ రోజు విశాఖలో కేంద్ర ప్రభుత్వం అడుగు పెట్టలేకుండా ఉంది, సర్వే చేయలేకుండా ఉంది. ఢిల్లీ నుంచి ఇచ్చిన విమానాలు విశాఖపట్నంలో దిగవు, ఢిల్లీ నుంచి వచ్చిన హెలికాప్టర్లు విశాఖపట్నంలో దిగదు, ల్యాండింగ్ కావు. ఎందుకంటే మొత్తం కార్మికుల భయం. అటువంటి పటిష్టమైన వీరోచిత పోరాటాలు చేస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రధాని కార్యదర్శి సిహెచ్ నరసింహారావు మనకు పండంత భరోసా ఇచ్చి మా పోరాటాన్ని విజయవంతం చేసేదానికి దశ దిశను మాకు చెప్పి మాకు అండదండగా కోరుతూ, ఇప్పుడు సార్ వారు ఆయన అపూర్వమైనటువంటి అనుభవాలు, మనం చేయాల్సిన కర్తవ్యం.